అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ఒక పేద అమాయకపు కృష్ణ భక్తురాలు ఒక గ్రామంలో ఉండేది. గోక్షీరాన్ని, పెరుగు, వెన్న, నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించేది. ఆమె ఎక్కడ విన్నదో ఎవరన్నారో కానీ కృష్ణార్పణం అన్న మాట విన్నది. అదేదో మంత్రం అనుకొని ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. ఆ పదం ఎంతగా అలవాటైందంటే లేవగానే కృష్ణార్పణం, పడుకునే ముందు కృష్ణార్పణం, భుజించే ముందు, భోజనం తరువాత, బయటికెళ్లే ముందు, ఇంటికొచ్చిన తరువాత కృష్ణార్పణమే. చెత్త ఊడ్చి పారేసేటప్పుడు, గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసేటప్పుడు కృష్ణార్పణం అనడమే. ఆవిడ ఇలా మొదలు పెట్టగానే ఆ ఊరిలో కలకలం చెలరేగింది. ఆ ఊళ్ళోని శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడిపై చెత్త గోమయం పడుతోంది. ప్రతిరోజు పూజారి శుభ్రం చేసినా మర్నాడు మళ్లీ చెత్త పడుతోంది. ఎవరికీ అర్థం కాక నిఘా పెట్టారు ఊరి జనమందరి మీద. ఒక స్త్రీ చెత్త ఊడ్చి పారేయడం, అక్కడ కృష్ణుడిపై చెత్త పడడం ఒకే సమయంలో జరగడం గమనించిన ఊరందరూ ఈవిడ చేసేదానికి ఉగ్రులై ఆ దేశపు రాజుగారి దగ్గరకు తీసుకొని పోయారు. రాజుగారు చెప్పిందంతా విని ఆవిడ నాకేమీ తెలియదని ఎంత ఏడుస్తున్నా కారాగార శిక్ష విధించారు. ఖిన్నురాలై ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళ్తూ కృష్ణార్పణం అనింది. మరుసటి రోజు స్వామి విగ్రహం వెనకకు తిరిగిపోయింది. నాకీ పూజలు వద్దు అని బెట్టు చేస్తున్న చిన్ని బాలుడిలా. అయినా పట్టించుకోకుండా యథాతథంగా పూజలు చేశారు. ఆమె కటిక నేలపై పడుకునే ముందు కృష్ణార్పణం అనుకుంది. రెండవ రోజు శ్రీకృష్ణుడి విగ్రహం నేలపై పడుకుని ఉంది. ఇక మూడవ రోజు మళ్లీ దేవాలయాన్ని తెరుద్దామని ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు. ఈలోగా కారాగారంలో గట్టిగా ఏదో తగిలి ఆమె కాలి బొటనవేలి నుండి రక్తం ధారాపాతంగా ద్రవించసాగింది. అప్రయత్నంగా కృష్ణార్పణం అనగానే గాయం మాయమయ్యింది. అది చూసిన కారాగృహాధికారి ఆ వెంటనే రాజుగారికి చెప్పాడు. అదే సమయంలో ఆ ఊరి జనం కూడా రాజుగారి దగ్గరకు చేరుకున్నారు. మహాప్రభో, శ్రీవారి విగ్రహం బొటనవేలు నుండి ధారాపాతంగా రక్తమొస్తోంది. ఎన్ని కట్లు కట్టినా ఆగట్లేదు, విషయం అర్థమవ్వట్లేదు అని వాపోయారు. రాజుగారు వెంటనే ఆ స్త్రీని పిలిపించి అడిగారు, నీ గాయం అకస్మాత్తుగా ఎలా నయమైపోయింది? నాకు తెలియదు అన్నదామె. సరే, ఏదో మంత్రం చదివావట కదా అని ప్రశ్నిస్తే ఆమె కృష్ణార్పణం అన్నాను నేను అని బదులిచ్చింది. సభలోని వారందరూ హతాశులయ్యారు. ఆమెని నీకు కృష్ణార్పణం అంటే ఏమిటో తెలుసా అని అడిగితే, తెలియదు, ఏదో మంత్రం అనుకుంటా, ఎవరో అంటుంటే విని అనడం మొదలుపెట్టాను. అలా అనడం తప్ప అండి? ఆ మంత్రం నేను జపించకూడదా? అయితే తెలియక చేసిన తప్పును క్షమించండి అని ఏడుస్తూ బేలగా అన్నది.
సభికులందరి కళ్ళు చెమర్చాయి ఆమె అమాయకత్వానికి. ఆమెకు కృష్ణార్పణం అనడంలో అర్థాన్ని వివరించి కాళ్ల మీద పడ్డారు. ఇంతలో ఆమె ఘోరాతి ఘోరంగా రోదించడం మొదలుపెట్టింది. అయ్యో, తెలియక ఎంత అపరాధం చేశాను! స్వామివారి మీద చెత్తపోశాను, నా గాయాన్ని కృష్ణుడికి అంటగట్టాను, నా పాపానికి శిక్షేముంటుంది అనుకుంటూ శ్రీకృష్ణ ఆలయానికి పరుగు పరుగున పోయింది. చిరునవ్వులు రువ్వుతోన్న నందకిశోరుణ్ణి చూడగానే ఆమెకు కర్తవ్యం బోధపడింది. ఆ రోజు నుంచి శుద్ధిగా భోజనం వండి తినే ముందు కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. శ్రీకృష్ణుడు తృప్తిగా వచ్చి ఆరగించడం మొదలుపెట్టాడు. సకల చరాచర సృష్టికర్త తనంతట తానే కావాల్సింది తీసుకోగలడు. భోజనమైన తరువాత కొడుకు ఇచ్చిన ఎంగిలి తినుబండారాన్ని తండ్రి వద్దనకుండా ఆప్యాయంగా ఎలా తింటాడో అలాగే భక్తులు పరిపూర్ణమైన భక్తితో సమర్పించిన దాన్ని కూడా భగవంతుడు అత్యంత ప్రేమపూర్వకంగా స్వీకరిస్తాడు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.